పేదలకు మంచి చేయటమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్రంలో పాలన సాగిస్తున్నది జవాబుదారీ ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం. జంగారెడ్డిగూడెం పట్టణంలో పదవ సచివాలయంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పర్యటించారు. రాష్ట్రంలో పేదలకు సంక్షేమాన్ని అందించే మంచి ప్రభుత్వ పాలన కొనసాగుతుందని, బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పేర్కొన్నారు. జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో పదవ సచివాలయంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మున్సిపల్ అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదలకు గత వైసీపీ ప్రభుత్వం అందించే సామాజిక పింఛన్లు మూడు వేల నుంచి ఒకేసారి నాలుగు వేలకు పెంచి అత్యంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారని పేర్కొన్నారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసి ప్రజల ఆస్తులకు ముఖ్యమంత్రి చంద్రబాబు భద్రత కల్పించారని, ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రతి నెల ఒకటవ తేదీన జీతాలు చెల్లింపు కార్యక్రమం చేపట్టి విజయవాడలో వరద బాధితులకు కంటిరెప్పలా పది రోజుల పాటు బస్సులో ఉండే ఓ తండ్రిలా ప్రజల్ని ఆదుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. నిరుద్యోగ యువతీ యువకులకు అండగా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉద్యోగాలు కల్పించడానికి కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సిని ప్రకటించడం హర్షించదగ్గ శుభపరిణామం అన్నారు. పేదల ఆకలి తీర్చడానికి ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయలకే కడుపు నిండా నాణ్యమైన భోజనం అందించే బృహత్తర కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లకు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారని, జంగారెడ్డిగూడెం పట్టణంలో అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించామని, వైసీపీ పాలనలో గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేసిందని, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో గ్రామ పంచాయతీలకు పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు మంజూరు చేసి పంచాయతీలకు ప్రాణం పోసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రన్న కూటమి ప్రభుత్వం అన్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో త్రాగునీటి సమస్యను పరిష్కారం చేస్తానని అన్నారు. చింతలపూడి శాసనసభ్యులను అభినందించిన పట్టణవాసులు విజయవాడ వరదల్లో ప్రజలకు సహాయక సేవలు అందించి అక్కడే ఉండి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనకు అప్పచెప్పిన బాధ్యతను దగ్గరుండి సేవలందించడం పట్ల ఆయన చేసిన సేవలను పలువురు పట్టణవాసులు ఎమ్మెల్యేలను అభినందించారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కౌన్సిలర్లు, మున్సిపల్ రెవెన్యూ అధికారులు పాల్గొని ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.